నా పేరు అస్మిత. నేను 10వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు జెడ్పిహెచ్ఎస్ మావాల. ఉద్దేశం జనుముతో తయారు చేసిన చిన్న చిన్న కుండీలలో నర్సరీ మొక్కలు పెంచటం. కావలసిన వస్తువులు జనుము, వెదురు కర్రలు, నల్ల మట్టి మరియు విత్తనాలు లేదా మొక్కలు. తయారీ విధానం: జనుము తీసుకొని నాలుగు మూలలకు నాలుగు చిన్న వెదురు కర్రలను ఉంచి వెదురు కర్రల చుట్టూ జనుమును గట్టిగా చుట్టాలి. అవసరమైతే మధ్య మధ్యలో దారాలను అతికించడానికి ఫెవికాల్ను కూడా ఉపయోగించవచ్చు. ప్లాస్టిక్ కవర్లకు బదులుగా జనుముతో తయారు చేసిన చిన్న కుండీలలో నర్సరీలలో మొక్కలను పెంచాలి. నర్సరీలలో ప్లాస్టిక్ కవర్లలో మొక్కలను పెంచుతారు. ఈ మొక్కలను భూమిలో నాటేటప్పుడు ప్లాస్టిక్ కవర్లను తొలగించి భూమిపై పాడేసి మొక్కలను నాటుతారు. ఈ కవర్లను భూమిపై పడేయడం వలన ప్లాస్టిక్ కవర్లలోని రసాయనాలు మట్టిలో కలిసి మట్టి కాలుష్యం జరుగుతుంది. వర్షాకాలంలో వర్షం పడినప్పుడు ఈ ప్లాస్టిక్ కవర్లు భూమిలోకి నీరు ఇంకకుండా చేస్తాయి. కావున భూగర్భ జలాలు తగ్గిపోయి ఈ ప్లాస్టిక్ కవర్లను కాల్చడం వలన వాతావరణ కాలుష్యం జరుగుతుంది. జనుముతో చేసిన పూల కుండీలలో మొక్కలను నర్సరీలలో మొక్కలను పెంచడం వలన ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించవచ్చు. జనుముతో చేసిన కుండీలు నీటిని నిల్వ ఉంచుకొని మొక్కలకు అందిస్తాయి. కావున తక్కువ నీటితో మొక్కలను పెంచవచ్చు. జనుము కుండీలతో పాటు మొక్కలను భూమిలో నాటవచ్చు. జనుము జీవ విచ్ఛిన్నం చెందుతుంది. ఈ ప్రాజెక్టు వలన లాభాలు: జనుము కుండీలు తయారు చేయడం, అమ్మడం ద్వారా నిరుద్యోగులకు ఒక ఉపాధి లభిస్తుంది. వాతావరణ కాలుష్యం మరియు భూతాపాన్ని తగ్గించవచ్చు. ప్లాస్టిక్ వాడకాన్ని కూడా కొంతవరకు తగ్గించవచ్చు. ఈ పూల.